Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇది వచ్చేసి భోగి రోజు vlog అండి. ముందుగా అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు భోగి ఫెస్టివల్ని? ఇప్పుడు ఉదయాన్నే మేమైతే ఫంక్షన్ ఉందండి, చిన్న ఫంక్షన్, అందుకే రెడీ అయ్యాను. ఇంకా ఆశ్రిత్ శ్రీయాంశి పాపను తీసుకెళ్ళి ఇట్లా చూడండి ఎలా ఏడుస్తున్నారు, పొద్దున్నే గోల గోల పెడుతుంది ఇక్కడ, పెడుతున్నాడు ఇక్కడ ఆశ్రిత్. ముందైతే మేము పిల్లల చేత పిడకలు వేపించాలి కదండి మార్నింగ్. సో ఆ పిడకలు, ఆవుపేడ పిడకల్ని భోగి మంటల్లో వేపించేసి తర్వాత నేను మా హస్బెండ్ అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఇంటి దగ్గర, ఇంటి వీధి చివర గుడి ఎదురుగుండా ఉంది. అప్పటికే చాలా మేము రెడీ అయ్యి ఫంక్షన్కి అన్నీ వచ్చేటప్పటికి టెన్ దాటిపోయిందనమాట పిడకలు వేసేసరికి. సో ఇక్కడ ముందైతే పిడకలు వేసేసుకుని దండం పెట్టుకుని ఆ భోగి మంట దగ్గర బొట్టు అయితే పెట్టేసుకుని ఒక రెండు మూడు ఫొటోస్ అయితే దిగేసి ఇంటికి వెళ్ళిపోయాము. మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ నేను, ఆశ్రిత్, మా హస్బెండ్, శ్రీయాంశి పాప ముందు బొట్టు పెట్టుకుని దండం పెట్టుకున్న తర్వాత అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారు, అమ్మను వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారు. సో యాక్చువల్గా నేను భోగి రోజు ఈవినింగ్ పేరెంట్ ఉంటుంది కదా, అప్పుడు చీర కట్టుకుంటాను. మార్నింగ్ వేసుకుంటే డ్రెస్, లేదంటే నార్మల్గా ఉండిపోతాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మార్నింగే శారీ కట్టేసుకుని రెడీ అయ్యాను అనమాట. ఫంక్షన్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి సీమంతం ఫంక్షన్ అండి. టిఫిన్ చేస్తున్నాము. తర్వాత ఇక్కడ టిఫిన్ చేసేసి కాసేపు అందరినీ పలకరించి కూర్చుని ఇంకా ఈ లోపలికి వచ్చి డెకరేషన్ అవి కూడా చిన్నగా షూట్ చేశాను అనమాట. పెద్దగా ఏం వీడియోస్ తీయలేదు ఫంక్షన్ దగ్గర. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇది మా హస్బెండ్ తరపు వాళ్ళది ఫంక్షన్ అండి, బ్యాంగిల్ సెరమనీ. సో ఇంకా పండగకి అయితే మూడు రోజులు కూడా అమ్మ వాళ్ళు అయితే అక్కడికి రమ్మని పిలిచారండి. అందుకనేసి ముందు ఈ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వెళ్తాము. వీళ్ళందరూ కూడా మా మావయ్య గారి మేనత్త మేనమామ పిల్లలు అనమాట. ఈవినింగ్ వచ్చేసి భోగిపళ్ళు ఇవన్నీ కూడా పేరెంట్ ఉంది పిల్లలకి. ముందు రోజు అయితే శ్రీయాంశి పాప చేత గొబ్బిళ్ళు పెట్టించాం కదా భోగి ముందు రోజు. ఇంకా భోగి రోజు అయితే ఇద్దరు పిల్లలకి కూడా భోగి పళ్ళు పోస్తున్నాం అనమాట. అందుకనేసి నేను ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడ నుంచి వన్ థర్టీ అలా అయిందండి. ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మ అయితే ఇక్కడ రవ్వ కేసరి స్వీట్ అయితే ప్రిపేర్ చేసింది. వాటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే బన్నీ మా డాడీ వెళ్ళి బాక్సులు అయితే తీసుకొచ్చారు ఈవినింగ్ పేరెంటం కోసం. ఇలా శనగలు వేసేసి తమలపాకులు, వక్క, అలాగే అరటిపండు, చాక్లెట్స్ అన్నీ బాక్సెస్లో వేసేసి పేరెంటాలకి ఇవ్వడానికి రెడీగా పెడుతున్నారు. పేరెంటానికి వచ్చిన ముత్తైదువులు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇవ్వడానికి అయితే రెడీగా పెడుతున్నారు అనమాట. తర్వాత భోగి పళ్ళు కూడా ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత భోజనం అయితే చేసాము. పిల్లలైతే పండగకి హాలిడేస్ ఇవ్వడంతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. అసలు టీవీ అంటున్నారు, ఆటలు అంటున్నారు, కుదిరితే ఫోన్ అంటున్నారు, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. స్కూల్స్ ఓపెన్ చేశాక మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో, పొద్దున్నే మళ్ళీ లాగాలి అంటే ఇన్ని డేస్ హాలిడేస్ వచ్చిన తర్వాత వెళ్ళడానికి ఫుల్ మారం చేసేస్తారు చిన్నపిల్లలు కదా. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అలవాటు చేస్తే మళ్ళీ నార్మల్ అవుతారనమాట.
ఇక నేనైతే ఇందులోకి అరటిపళ్ళు పెట్టేస్తున్నాను బాక్సెస్లోకి. కాకపోతే మూతలు అవి లా ఇంకా పేరంట ముందు పెడదాంలే, మళ్ళీ అరటిపళ్ళు అవి మూత పెట్టేస్తే త్వరగా పండిపోవడం ఇలా ఉంటుంది కదా అని చెప్పి ఇలా రెడీగా పెట్టుకున్నాము. అప్పటికప్పుడు అవ్వదు కదా. ఇంకా మూతలు ఒకటి మాత్రం ఈవినింగ్ అయితే పెట్టుకోవచ్చు, జనం వచ్చే ముందు. సో ఇప్పుడు బన్నీ అయితే ఇక్కడ రేగుపళ్ళు తీసుకొచ్చేసి ఫస్ట్ అయితే శనగలు ప్లేట్లోకి తీసేసుకుని దాంట్లోకి కొన్ని అక్షింతలు, అలాగే చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, one rupee, two rupees, five rupees ఇలాంటివన్నీ కూడా వేసేసుకుని, తర్వాత చాక్లెట్స్, కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి అవి కూడా వేసేసి ఈ శనగల్లోకి రేగుపళ్ళు, పువ్వుల రేకలు, మనం ఎన్ని పువ్వులైనా తీసుకోవచ్చు. పువ్వుల రేకలు కూడా అందరికీ తెలిసే ఉంటుంది కదా భోగిపళ్ళు ప్రిపేర్ చేయడం. భోగి రోజు అందరూ కూడా పిల్లలకి చక్కగా భోగిపళ్ళు అవి పోస్తారు. చిన్నపిల్లలు లేని వాళ్ళు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ లోపు పిల్లల వరకు పోస్తారు భోగిపళ్ళు. చిన్నపిల్లలు లేని వాళ్ళు కృష్ణుడికి పోస్తారు ఇంట్లో మ్యాక్సిమం. తర్వాత బన్నీ అయితే వీటిలోకి రకరకాల పువ్వులు తీసుకుని వాటన్నిటిని ఇలా రేకలుగా చేసేసి వేసేసిందండి. మనకి ఎంతమంది ఉన్నామో దానికి సరిపడా ఇవి ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాము. మా శ్రీయాంశి పాప అయితే అన్నీ ఏం చేసినా సరే పక్కన కూర్చొని చూస్తుందండి. ఏమైనా పనులు చేసుకుంటున్నా పెద్దవాళ్ళు అన్నీ కావాలన్నమాట దానికి. పెత్తనాలు చేస్తూ ఉంటుంది ఏం చేసినా. ఇంక అన్నీ నేను ముగ్గు వేస్తే నేను వేస్తా ముగ్గు అంటుంది అనమాట. ఇంకా ఏం చేసినా అగోండి పక్కనే ఉంది, ఇంకా పక్కనే ఉంటుంది ఏదైనా పని చేస్తుంటే కొత్తది, వేరే చోట అయితే అసలు ఉండదు. సో ఇది కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు అమ్మ అయితే ఇంక భోజనాలు పెట్టేస్తుంది అనమాట. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి వైట్ రైస్, అలాగే కూర, ఏం కూర అది, క్యాప్సికమ్ కర్రీ అనుకుంటా భోగి రోజు. సో తర్వాత పులిహార, నెక్స్ట్ వచ్చేసి రవ కేసరి, అప్పడాలు, పప్పు. అప్పడాలతో పాటు చల్లమిరపకాయలు కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు. అంతేనండి. వీటితో అయితే మేము లంచ్ చేసేసాము. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా ప్రిపేర్ చేశారు. ఇంకా కూర్చుని మెల్లగా లంచ్ చేస్తున్నాము. మా హస్బెండ్ ఏమో వీడియో అయ్యేదాకా నేను తినడం మొదలు పెట్టనని చెప్పి అంటున్నారు అనమాట. తినమంటే నేను తిన్న వీడియోలో నువ్వు తిను, నేను తర్వాత తింటాను అని చెప్పేసి. సర్లే అని చెప్పి నేను తింటున్నాను. పులిహోర టేస్ట్ చేశాను ఫస్ట్. నాకు పులిహోర అంటే చాలా ఇష్టం అండి, బాగుంది. అండ్ స్వీట్ కూడా బాగుంది. సో ఈవినింగ్ అయిపోయింది. నాకు చాలాసేపు ఆ శారీతో ఉండి ఉండి అసలు ఇంకా శారీ కట్టుకోవాలనిపించలేదండి. అండ్ అలాగే కొత్త శారీస్ కూడా బ్లౌజెస్ ఏం కుట్టించలేదు నేను. ఇంకా డ్రెస్ ఉంటే డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు నిజంగా. ఎంతసేపు రాత్రి లెవెన్ వరకు అయినా సరే, అంటే టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. సో ఇక్కడ డెకరేషన్ చూపిస్తాను రండి. ఇలా అందంగా డెకరేట్ చేశారనమాట భోగి ఫెస్టివల్ కోసం సింపుల్గా. మా పిల్లలైతే బుడ్డోళ్ళు ఇలా రెడీ అయ్యారు. వీళ్ళిద్దరు ఇక్కడ సోఫా మీద కూర్చోబెట్టేసి ఇంకా భోగిపళ్ళు అయితే పోస్తున్నాము. ముందైతే నేను మా హస్బెండ్ పోసాము. సో తర్వాత వన్ బై వన్ అందరూ కూడా పోసారు.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ముత్తైదువులు వచ్చారండి. పేరెంటానికి పిలిచాం కదా, వాళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళు కూడా వన్ బై వన్ పిల్లలకి భోగిపళ్ళు అవి వేసి ఆశీర్వదించారు. సో వాళ్ళకైతే పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి ఇవన్నీ చేస్తాం కదా. ఈ లోపైతే నేను అవి చేస్తున్నాను, పసుపు రాస్తున్నాను ముందు అందరికీ కూడా. తర్వాత అమ్మ వచ్చేసి బొట్లు అవి పెట్టిందనమాట. తర్వాత ఇంకా భోగిపళ్ళు అవి వేసి పిల్లలకి వీళ్ళైతే ఆశీర్వదించారు. అండ్ మా శ్రేయాంశి పాప ఆశ్రిత అయితే చక్కగా లాస్ట్ వరకు బుద్ధిగా కూర్చున్నారండి చాలాసేపు. ఇక మధ్యలో కదులుతుంటే ఆశ్రిత్ బాబు కాసేపు ఫోన్ పట్టుకుని కూర్చున్నాడు. మళ్ళీ పిక్స్ అవి తీసుకుంటాం, ఫోన్ వద్దని చెప్పేసి పక్కకు పెట్టాను నేను. కూర్చో ఏం పర్వాలేదు ఒకరోజే కదా అని చెప్పేసి, అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా తుంటరిగా అల్లరి చేస్తూ, కానీ చాలాసేపు బుద్ధిగానే కూర్చున్నారనమాట కదలకుండా. అంటే వాళ్ళకి ఏదో చేస్తున్నారని చెప్పేసి కోఆపరేట్ చేశారు బాగానే. ఇంకా అమ్మ అయితే ఇక్కడ గంధం కుంకుమ ఇవన్నీ కూడా పెడుతుంది. తర్వాత వచ్చిన వాళ్ళకి కొంచెం డ్రింక్ ఇచ్చేసి ఇంకా వాయనం అవి ఇచ్చి పిల్లలకైతే ఇక్కడ హారతి ఇస్తున్నామండి. ముందైతే కృష్ణుడికి హారతి చూపించేసి, దేవుడికి హారతి చూపించిన తర్వాత పిల్లలకి ఇచ్చేసి, ఆశ్రిత్ చూడండి ఎలా దండం పెడుతున్నాడో. శ్రీయాంశి అయితే ఇంకా వినడం మానేసింది. అప్పటికే ఫైవ్ నుంచి కూర్చున్నారు పాపం. అంటే ఫైవ్ కల్లా పోసేద్దామని చెప్పేసి రెడీ చేసేసి మొత్తం అంతా కూర్చోబెట్టాను. మేము రెడీ అయిపోయాము, కాకపోతే పోయటం అవ్వలేదన్నమాట, మా వాళ్ళు రాలేదని చెప్పేసి ఆగిపోయాము. సెవెన్ అలా అయిపోయింది ఇంకా పోసేటప్పటికి. అందుకనేసి కొంచెం లాస్ట్ వరకు అయితే ఉన్నారు. ఈ హారతి ఇచ్చే టైంకి శ్రీయాంశి పాప కూర్చొని ఉంటుందన్నమాట. అండ్ తర్వాత వదిన గారు వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా ఇక్కడ భోగిపళ్ళు వేసేసి పిల్లలకైతే ఆశీర్వదించారనమాట. ఇక ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే, ఈ పేరంటం అయితే కంప్లీట్ అయిందండి. భోగి రోజు అయితే మార్నింగ్ నుండి కూడా ఇలా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. So bye bye guys, see you in the next vlog. Take care.